ఆడవాళ్ళని నిలబెట్టి రిప్రజెంటేటివ్స్ అంటే ఒక శారీ కట్టుకున్న అమ్మాయిని మీరు ఇండియన్ కదా అని అడుగుతారు. అది ఈ దేశ పునాదులు. అంత మాత్రం చేత మీరు రోజు చీరలే కట్టుకొని చీరలే ఇచ్చేసి ఏ మూర్ఖుడు చెబుతాడమ్మా అలాగా? ఏ మూర్ఖుడు చెబుతాడు అలాగా? నాకేం పని, నా బిడ్డలు అనుకొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి?
నీకేం అధికారం ఉంది?
నాకే అధికారం లేదు, అదే చెప్తున్నా కదండి. నాకే అధికారం లేదు.
మీరెవరు? మీరు
అందరు హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా? హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా?
ఆగు ఆగు. మీరెవరు?
మీరెవరు?
మీరు ఎలా అడుగుతారు?
ఎవరు మీరు?
మీరు ఎలా చెప్తారు?
ఎవరు ఎవరు ఎవరు? ఏ బాబు ఎవరు?
మీరెవరు?
నీకేం సంబంధమే?
క్వశ్చన్ చేస్తున్నా.
ఏం నువ్వు
మీరెవరు? చెప్పండి, చెప్పండి, పర్లేదు.
ఏ నువ్వు ఆగు. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ముందుకు వెళుతున్న ఏకైక వ్యవస్థ భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలనేది రాజ్యాంగం నిర్వ నిర్దేశిస్తుంది, నేను కాదు. ఒకవేళ ఎవరి హక్కులకైనా భంగం కలిగినప్పుడు దానికి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి, ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి. సో నాకు అర్థమైంది ఏంటంటే సలహాలు ఇవ్వటం మానుకోవాలి, సలహాలు ఇవ్వటం, మంచి మాటలు చెప్పటం మానుకోవాలి. ఎవరిదాడికి తెలుసు ఇక్కడ.
శివాజీ గారు, విచారణ ఈరోజు ముగిసిందా లేదా?
ఒక్క ఒక్క నిమిషం, అదే అదే అది చెప్తాను, ఒక్క నిమిషం అమ్మా. నేను చెప్పాలనుకుని చెప్పనండి మళ్ళీ. అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని, ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా. ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు. ఇక్కడ మంచి మాటలు చెప్పాను, చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు, వెరీ క్లియర్. నేను వాళ్ళు వాళ్ళు అడిగిన వాటికి సమాధానాలు ఇచ్చాను. వాళ్ళు మళ్ళీ ఏదన్నా ఉంటే నాకు కాల్ చేస్తూ ఉన్నారు, నాకు మెసేజ్ పంపుతూ ఉన్నారు. నేను అన్నాను, నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడినాన్ని కమ్మి మీకు నేను ఇబ్బంది పెట్టానని మీకు ఎవరన్నా డై డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కూడా నేను వచ్చి మీకు సమాధానం చెప్తాను మేడం అని చెప్పాను. Thank you అండి.
మీ ఫేస్లో బాధ కనిపిస్తుందండి.
సార్, ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి
సో అపాలజీ చెప్పారు, కానీ ప్రకాష్ రాజ్ మాత్రము ఇప్పటికీ చెత్తగా మాట్లాడాడు శివాజీ, ఆడవాళ్ళ పట్ల గౌరవమే లేదు అని చెప్తున్నాడు. ఏం చెప్తారు మీరు?
నేను ఇంకా చూడలేదండి, చూసి నాకు చెప్తాను.
మీరు మీరు ఈ రెండు
ఆయన ఏమన్నా
సార్ మీరు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్తోనే ఇప్పుడు ఈ మహిళా కమిషన్ యాక్సెప్ట్ చేశారా సార్?
వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నారా? మీరు ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తాన్ని వెనక్కి తీసుకున్నారా? మీరు ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తాన్ని వెనక్కి తీసుకున్నారా?
రెండు పదాలను మాత్రమే వెనక్కి తీసుకున్నారు.
ఆ, మీ మాటలకి కట్టుబడే ఉన్నారా? కేవలము రెండు మాటలే పొరపాటుగా అన్నాను అన్నది మాత్రమే వెనక్కి తీసుకుంటున్నారా?
వాళ్ళకి ఏవైతే నచ్చలేదో వాటికి వాటికి నేను క్షమాపణ చెప్పాను. నేను ఇచ్చిన స్టేట్మెంట్ అలాగే ఉంది కదా, దాన్ని నేను వెనక్కి తీసుకున్నది ఆగుతుందా?
కిందికి పెట్టు, కిందికి.
కాదు కదా. నేను మంచి చెప్పటం తప్పు అనేది నాకు అర్థమైంది. Thank you.
మీకు సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి మద్దతు వస్తుంది.
సపోర్ట్ సపోర్ట్
ఏమవుతుందంటే ఎవరినో పొగిడిన తర్వాత ఇంకా ఎవరినో విమర్శించినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. దయచేసి అందరూ కూడా ఎవరి అంతరాత్మలకు వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందనేది. అందరి అభిప్రాయాలను గౌరవిద్దాం.
ఫైనల్లీ సోషల్ మీడియాలో మద్దతు పెరుగుతుంది కాబట్టి ఇక మీద నుంచి కూడా అవేర్నెస్ కల్పిస్తూనే ఉంటారా?
shivaji గారు ఒకటి,
ఈ లైన్ స్టాండ్ తీసుకుంటారా?
shivaji గారు ఒకటి, కేవలం ఒకరిద్దరు మాత్రమే వ్యతిరేకించారు. బయట సామాన్య ప్రజలందరూ కూడా మీ వెంబడి ఉన్నారు.
మద్దతు ఇస్తున్నారు.
సో దీనికి మీరేమంటారు?
నేను అవకాశం ఇచ్చానండి, కొంతమందికి మాట్లాడే అవకాశం ఇచ్చాను. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వెంత నీ బతుకెంత అంటున్నారు, వాళ్ళని గౌరవిస్తాను.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కూడా నా మీద అంత నా వెనకాలే ఉండి నా మీద కుట్ర చేశారన్నారు కదా, వీళ్ళందరూ ఈ- ఈ-
నాకు అదే అదేదే అదేదే నేను అనేది, నేను ఎవరికి భయపడను.
అంటే మీకు బాధగా అనిపిస్తుందా మీ సహనటులే మిమ్మల్ని కామెంట్ చేయడం?
నేను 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 బతుకు తెరువుకు వచ్చేవాడిని, ఇక్కడ కాకపోతే కష్టపడేవాడిని, ఇంకో చోట పోయి బతుకుతా. అంతేగాని ఆత్మాభిమానం చంపుకొని ఎవడికో భయపడి, ఎవడో బెదిరిస్తే, ఎవడో వార్నింగ్లు ఇస్తే భయపడే రకాన్ని కాదు. అంత మాత్రం చేత వ్యవస్థలను గౌరవించకుండా, నేనుంటున్న పరిశ్రమను గౌరవించకుండా అంత విలువలు లేని బతుకు నేనైతే బతకట్లేదు.
అంటే
ఇదైతే
నాగబాబు కూడా కామెంట్ చేశారు, ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి అనేది shivaji ఎలా డిసైడ్ చేస్తారు అని చెప్తున్నారు, ఏమంటారు?
మీరు హీరో రోల్స్ తర్వాత కూడా ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోల్స్ చేస్తున్నారు కదా, అది ఎవరికైనా ఎవరి రోల్స్ అయినా తగ్గించే అవకాశం ఉంటుందని మీ మీద కుట్ర జరుగుతుంది అనుకోవచ్చు.
అదేదే నా నా పాత చూడండి, నాకు భగవంతుడు ఈ జన్మలో నటుడిగా బతకమని ఇచ్చాడు. బతికి.